అందరికీ నమస్కారం. Traditional India ఛానల్ ప్రేక్షకులకు, వ్యూయర్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు. ఈరోజు నుండి మనము శ్రీ గరుడ పురాణము దీని గురించి తెలుసుకుందాం. చాలామందికి అపోహలున్నాయి, గరుడ పురాణం అనేది ఇంట్లో ఉండకూడదు అని, కానీ అది తప్పు. నేను తీసుకున్న ఈ గరుడ పురాణము గొల్లపూడి వాళ్ళు ప్రచుర రాజమండ్రి గొల్లపూడి వాళ్ళు ప్రచురణ చేసింది. టూ థౌజండ్ సిక్స్లో ఇది ప్రచురణ చేశారు. ఈ ప్రచురణకర్తలు వెంకన్న బాబు, నాగేంద్ర కుమార్ గారు, గొల్లపూడి వీరాస్వామి సన్స్, కోటగుమ్మం, రాజమహేంద్రవరం. వీళ్ళది వీళ్ళది నేను తీసుకున్నాను. దీంట్లో చాలా విశేషాలు ఉంటాయండి. తప్పకుండా ఈ గరుడ పురాణం ఇంట్లో ఉండాలి, చదువుకోవాలి. అది వినడం వల్ల కలి యొక్క ప్రభావం తగ్గుతుంది, నరక బాధలు తగ్గుతాయి. దీనివలన చాలా పుణ్యం కూడా వస్తుంది. ఇది సాక్షాత్తు విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పిన పురాణం. కేవలం అపర కర్మ కర్మలకి మాత్రమే సంబంధించింది కాదు. మీరు వింటున్న కొద్దీ దీని విశేషం తెలుస్తుంది. దీన్ని ఉంచుకోకూడదు అని చెప్పడము, ఆ పితృకర్మలు జరిగేటప్పుడు మాత్రమే చదవాలి అని, ఇదంతా లోకంలో వస్తున్న దుష్ప్రచారాల్లో ఒకటి. చాలామంది పెద్దవాళ్లే చెప్పారు. కాబట్టి ఏంటంటే ఇది ఖచ్చితంగా విని అందరూ తరించాలని కోరుకుంటున్నాను. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారి అభిప్రాయం కూడా ఉందండి. గరుడ పురాణము గ్రంథం ఇంట్లో నిరభ్యంతరంగా ఉండవచ్చు. పితృకర్మల జరుపు దినాల్లో గరుడ పురాణ శ్రవణం చాలా ప్రశస్తం. ఆ పురాణ గ్రంథం బ్రాహ్మణులకు దానం చేయుట కూడా విశేషం. ఇంట్లో ఆ గ్రంథం ఉండకూడదని మాత్రం కాదు, మూల పడేసి ఇంట్లో ఉంచుకుని పక్కన పడేసేది కాదు. వ్యాస భగవానుడి చేత రచింపబడినదే అయినా కూడా ఇది సాక్షాత్తు విష్ణుమూర్తి గరుత్మంతుడికి చెప్పినది. సృష్టి చేసే బ్రహ్మదేవునికి జీవితకాలం ఉంది. ఇది వంద సంవత్సరాలు మన కాలమానం ప్రకారం అయితే శతకోటి సంవత్సరాలకు పైమాటే దేవతా కాలమానానికి మన కాలమానానికి తేడా ఉంటుంది. ఇందులోనే ఎన్నో కల్పాలు మన్వంతరాలు వచ్చిపోతూ ఉంటాయి. ఒక్కొక్క మన్వంతరము పూర్తి కాగానే ప్రళయం సంభవిస్తుంది. అప్పుడు ఆ యావత్ సృష్టి బీజరూపంలో మాత్రమే ఆ పరమాత్మునిలో నిక్షిప్తమై ఉంటుంది. సూర్యచంద్రులతో సహా సర్వం శూన్యమైపోయిన ఆ ప్రళయవేళ అన్ని కల్పాలలోలాగానే చిక్కని చీకటి వ్యాపించి ఉంటుంది. కొత్త సృష్టి ప్రళయం తర్వాతనే. ఆది మధ్యాంతరహితుడైన పరబ్రహ్మం విరాట్ స్వరూపునికి ఆయన చేత సృష్టికి ప్రేరణ కలుగుతుంది. అప్పటికే ద్రోణ, పుష్కల, ఆవర్తక, సంవర్తక నామధేయాలు కలిగి నాలుగు దట్టమైన మేఘ సమూహాలు కమ్ముకొని భువనభోంతరాలు ఏకమయ్యేలా వర్షించి ఉండటంతో ఎటు చూసినా నీరు తప్ప ఏమీ ఉండదు. ఈ పరబ్రహ్మమూర్తి ఒక కల్పకాలం శయనించి మేల్కొని చూసేసరికి ఇది పరిస్థితి. అప్పుడు ఆ పరమాత్మ తిరిగి సమస్త జంతు వృక్ష జీవజాలమంతటినీ తన కేళీ నిమిత్తం సృజించదలచి తన బాహువుల్ని యోజనాల పర్యంతం విస్తరిస్తాడు. నీటిని మధించడం ద్వారా ఉత్పన్నమైన నురుగు నురుగు నుంచి రెండు పెద్ద నీటి బుడగలు బయలుదేరతాయి. అవే భూమి, ఆకాశాలు. ఆ భూమి అనే బుడగ మీదే తిరిగి సమస్త జీవరాశి ఉద్భవించి విస్తరిస్తుంది. రాళ్ళు, కొండలు, మన్ను, నదీ నదాలు, జీవన స్రవంతి కొనసాగగల సమస్తమైన వనరులు దీని మీదనే నెలకొంటాయి. ఆ సమయంలో వటపత్రశాయి నాభి నుంచి ఒక కమలం జనించి నారాయణుడు తన నిజరూపాన్ని విడిచి తేజరూపాన్ని పొందడం జరుగుతుంది. ఒక తుమ్మెదలా ఝుంకారం చేస్తూ నారాయణుడు ఆ కమలంలోనికి ప్రవేశించగా అందులో నుంచి చతుర్భుజుడు చతుర్ముఖుడు అయిన బ్రహ్మ జనిస్తాడు. ఆ పైన చతుర్ముఖ బ్రహ్మ భ్రుకుటి మధ్యం నుంచి దక్ష ప్రజాపతి, హృదయకమలం నుంచి సనకసనందనాదులు, కశ్యపాది ప్రజాపతులు ఉద్భవిస్తారు. జీవుల శరీరధారణ, పోషణ, ఆయుర్దాయం వంటివి నిర్ణయించటానికి కాలం ఆవశ్యకం. అత్యంత స్వల్ప ప్రమాణం త్రుటి అంటే రెప్పపాటు, అత్యంత గొప్ప ప్రమాణం యుగం. వరుసగా నిమేషము, ఘడియ, హోర, జాము, దినము, రాత్రి, వారం, పక్షం, సంవత్సరం, శతాబ్ది, సహస్రాబ్ది, యుగం. ఇలా ఒకదాని వెంట ఒకదానికంటే ఒకటి పెద్దదిగా గల కాల ప్రమాణాలు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు నాలుగింటిలోనూ ఇమిడి ఉన్న మొత్తం నలభై మూడు లక్షల పన్నెండు వేల సంవత్సరాలను కలిపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు ఒక వెయ్యి అయితే బ్రహ్మకు ఒక పగలు, మరో వెయ్యి మహాయుగాలు గడిస్తే బ్రహ్మకు ఒక రాత్రి. అలా పూర్తయిన ఒక రోజున మహాప్రళయం. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నిద్రిస్తాడు. తిరిగి సృష్టి. ఇది క్రమం. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు బ్రహ్మకు సహకరిస్తూ ఆ సృష్టిలో ఆత్మరూపం తాను వసించగలనని, జలాన్ని ఉపసిహ ఉపసంహరించగల శక్తి పరమశివుని పరం చేస్తున్నానని బ్రహ్మకు బోధిస్తాడు. మొట్టమొదటగా ఈ సృష్టి స్థితి లయ చక్రం ఈ విధంగానే ఆవిర్భవించి జీవజంతుజాల సృష్టి యథాక్రమంగా జరుగుతుంది. ఇదొక నిరంతర చక్రభ్రమణం. కల్పముల పేర్లు మారవచ్చు, మన్వంతరాలు మారవచ్చు, యుగాలు మళ్ళీ అవే రావచ్చు. ఒక్కొక్క యుగం పరిసమాప్తి కాగానే ప్రళయం, పునఃసృష్టి అనే ఈ స్రవంతిలో ఏమీ తేడా ఉండదు.
ఒక్కొక్క మనువు పేరిట ఏర్పడినవే మన్వంతరాలు. ఇవి పద్నాలుగు. స్వయంభువ, సా స్వారోచిష, ఉత్తమ, తామస, రైవత, చాక్షస, వైవస్వత, సూర్య సావర్ణి, దక్ష సావర్ణి, బ్రహ్మ సావర్ణి, రుద్ర సావర్ణి, రౌచ్య, ధర్మ, ఔషస అనే పేర్లు గల మన్వంతరాలు. వీటిలో ఏడవదై ఏడవదైన మన్ వైవస్వత మన్వంతరంలో మనం ఇప్పుడు ఉన్నాం. ఈ మన్వంతరాలు మళ్ళీ యుగాలుగా పునర్విభాగాలతో అలరారుతూ ఉంటాయి. ఒకానొక కల్పకాలంలో బ్రహ్మ ఎప్పటిలాగానే దక్షుడు, కశ్యపుడు మొదలగు ప్రజాపతుల సృష్టి చేసి వారి ద్వారానే సమస్త జీవజాలాన్ని వృద్ధి చేస్తారు. బ్రహ్మ మానసపుత్రులలో సంసార విముఖులైన సనక సనందనాదుల వల్ల చరాచర సృష్టి జరిగినదని బ్రహ్మకు అర్థమైంది. అప్పుడే ఈ ప్రజాపతుల సృష్టి జరిగింది. వారికి తగిన స్త్రీలను కూడా సృజించి లోకంలో ఇబ్బడి ముబ్బడిగా సంతానాభివృద్ధి కావించమని ఆజ్ఞ చేశారు. తమ తండ్రి ఆదేశం మేరకు వారంతా సృష్టి కార్య నిర్వహణలో ఇతోధికంగా కృషి చేస్తారు. ప్రజాపతి కశ్యపునికి చాలామంది భార్యలు ఉన్నప్పటికీ పతిభక్తిలో ఒకరిని మించిన వారొకరు. వినతా, కద్రువ అనే ఇద్దరు ఇల్లాళ్ళు. సాధు స్వభావం, సర్వవచనో నిపుణత్వం, సౌమ్యశీలత వినతకు అధికం. సాక్షాత్తు శ్రీహరి రూపుడైన పుత్రుణ్ణి కనాలని ఆమె ఆరాటం. అందుకోసం ఆమె చేసిన తపస్సుకు మెచ్చిన శ్రీహరి సలక్షణుడైన పుత్రుడు జన్మించేలా వరం ఇచ్చాడు. ఈ ఇద్దరు భార్యలలోనూ కద్రువకు సవతి మాత్సర్యం అధికం. వాటికి తోడు ఈర్ష్య అసూయాలు ఎక్కువే. కద్రువ స్వభావం తెలిసిన వినత తానే ఎన్నో సందర్భాలలో సరిపుచ్చుకుంటూ ఉండేది. కద్రువకు అప్పటికే సంతానం ఉంది. శ్రీహరి ఇచ్చిన వరం ప్రభావాన వినత కొంతకాలానికి గర్భవతి అయ్యింది. తనకు చాలామంది పుత్ర సంతానం ఉన్నప్పటికీ వినత గర్భం దాల్చటం కద్రువకు ఈర్ష్యాకారణమైంది. ఒకరోజు సవతులిద్దరూ క్షీరసాగర తీరానికి విహారానికి వెళ్ళారు. అక్కడ వారికి ఇంద్రుని గుర్రం ఉచ్చైశ్రవం కనిపించింది. అసుర సంధ్య వేళలో కరి కచికచ కనుచీకట్లు పడుతుండగా ఆ గుర్రాన్ని చూశారు వినతా కద్రువలు. తెల్లని తెలుపు రంగులో ఆ గుర్రం ఎంత అందంగా ఉందో చూశావా అక్క అంది వినత. ఆ చూశా, తోక దగ్గర మాత్రం నలుపు రంగు ఉంది. అదే లేకుండా ఉంటే అది అందమైనదే అనడానికి సందేహించక్కర్లేదు అంది కద్రువ. ఇక్కడ చెల్లెలు చెప్పిందాన్ని ఖండించడమే ధ్యేయంగా పెట్టుకున్న కద్రువ ఉద్దేశం పాపం వినతకు తెలియదు. ఇంతలో గుర్రం వెళ్ళిపోయింది. అదేమిటక్కా అలా అంటావేం, తోక కూడా తెల్లగానే ఉంది కదా అంది తెల్లబోయిన వినత. కొట్టి పారేసింది కద్రువ. కొంతసేపు సవతులిద్దరికీ వాగ్వాదం జరిగింది. మన పతిదేవునికి సాయం సంధ్యానుష్ఠానం ఏర్పాట్లు చూడాల్సి ఉంది పద, రేపు కూడా ఆ గుర్రం మేతకు ఇటే వస్తుంది కదా, అప్పుడైనా బాగా చూడు అంది వినత.
బాగా చూడాల్సింది నేను కాదు, నువ్వే. సరే మను, నువ్వు చెప్పినట్లుగానే తోకభాగం మాత్రం నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేస్తావా? అలాగా కాకుండా నువ్వన్నట్లు పూర్తి తెల్లగా ఉంటే నేనే నీకు దాస్యం చేస్తా అన్నది కద్రువ. సరేనన్నది వినతి వినత. చీకటి పడటంతో ఇద్దరు ఎవరి గృహాలకు వాళ్ళు వెళ్ళిపోయారు. కద్రువ కూడా వినత చెప్పిందే నిజమని తెలుసు. అయినా మాత్సర్యం కొద్దీ అలా అన్నది కనుక పంతం నెగ్గించుకోవడానికి ఆ రాత్రి తన పుత్రులతో ముఖ్యులైన శ్రే శ్రేష్ఠ సర్పాలని పిలిచి, మీలో నల్లని వాళ్ళు వెళ్ళి ఆ ఉచ్ఛైశ్రవం తోకకు చుట్టుకొని ఉండండి. రేపు మేము గుర్రాన్ని చూసే వేళకు తోక భాగం నల్లగా కనిపించేలా చెయ్యండి అని ఆజ్ఞాపించింది. ఈ అన్యాయం చేయడానికి అందులో ఎవరూ ఇష్టపడలేదు. పైగా ఆ ధర్మకృత్యం చేయడానికి ప్రేరేపించిన తల్లికే ధర్మసూక్ష్మాలు చెప్పసాగారు. కోపించిన కద్రువ మీరంతా అగ్నిగుండాన పడి చస్తారు అని శపించింది. వాసుకి అనే సర్పరాజు, అమ్మా, ఇది అధర్మం అని నీకు తెలుసు కనుక ఎవరైతే ధర్మం తప్పక ప్రవర్తిస్తారో వారికి నీ శాపం తగలదు అని ప్రతిక్రియగా అన్నాడు. కొందరు మాత్రం తల్లి పక్షాన చేరి ఆమె పంతం నెగ్గేలా చేశారు. అమాయకురాలైన వినతకు శ్రీహరి వరం వల్ల ఆమెకు పుట్టిన గరుత్మంతుడనే పుత్రునికి దాసవృత్తి తప్పలేదు. తండ్రి వద్దకు వెళ్ళి గరుడు మొరపెట్టుకోగా, నాయన, నీకు ఆ ఇంద్రుడే సహాయం చేయాలని ఆకాంక్షించగలను. ఇంద్రునితో మైత్రి సంప్రా సంపాదించు. నీవు శ్రీహరి వాహనమై అఖండ కీర్తి గడిస్తావు అని వరం ఇచ్చాడు కశ్యప ప్రజాపతి. దాస్య నివృత్తికి అమృతం తెచ్చివ్వమంది కద్రువ. గరుడు దేవలోకానికి వెళ్ళి ఇంద్రునికి తన పరాక్రమం చూపి ఆయనతో మైత్రిని పొంది తన తల్లి దాస్యం సంగతి చెప్పాడు. అంతా విన్న ఇంద్రుడు ఉపాయం ప్రకారం దాస్య విముక్తి జరగగలదని ఆ ఉపాయం గరుడునికి ఉపదేశించాడు. పాములకు అమృతం పోయడం మంచిది కాదన్నాడు కూడా. ఇంద్రుడు చెప్పినట్లే అమృత భాండం తీసుకువెళ్ళి కద్రువ చేతిలో పెట్టి దాస్య విముక్తి జరిగినట్లుగా ఆమెతో మాట తీసుకున్నాడు. వినతను స్వేచ్ఛగా సంచరించేందుకు కద్రువ ఒప్పుకోగానే ఇంద్రుడు అదృశ్య రూపంలో వచ్చి ఆ అమృత భాండాన్ని మాయం చేసేశాడు. తల్లి కొడుకులకు దాస్య విముక్తి లభించింది. తన విజయగాథను తండ్రికి వివరించాడు గరుడు. కశ్యప ప్రజాపతి పుత్రుడు ఈ శిరస్సు నిమిరి, సర్పాల్లాంటి పుత్రులు వేనకు వేలు ఉన్నా ప్రయోజనం శూన్యం. నీ వంటి ఒక పుత్రుని వల్ల నా కీర్తి కూడా ఇనుమడించింది. నువ్వు శ్రీహరి వాహనమై నిరంతర విష్ణులోకవాసివవుతావు అని దీవించాడు. శ్రీహరిని గూర్చి కఠోర తపస్సు చేసిన గరుడు ఆయనను మెప్పించి తన తండ్రి ఇచ్చిన దీవెన నిజం చెయ్యమన్నాడు. గరుడిని అసాధారణ భక్తి శ్రద్ధలకు మెచ్చిన శ్రీమన్నారాయణుడు గరుత్మంతుని తన వాహనంగా చేసుకోవడానికి అంగీకరించాడు. ఇది గరుడు విష్ణువునకు వాహనమైన విధానం.